సినీ ఇండస్ట్రీ అనేది ఓ రంగుల ప్రపంచం. అందం, ప్రతిభ, అదృష్టం అన్నీ ఉంటే తప్ప ఇక్కడ నెగ్గుకు రావడం కష్టం. అయితే సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఇప్పటికీ ఇండస్ట్రీలో నిలబడ్డానికి చాలా మంది నెపో కిడ్స్ కష్టాలు పడుతున్నారు. అలానే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా ఇండస్ట్రీలో స్టార్స్గా ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ప్రస్తుతం చాలా మంది నటీనటులు తమ ఫేస్, బాడీలో మార్పుల కోసం కాస్మెటిక్, ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకుంటున్నారంటూ ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. పైగా అప్పుడు ఇప్పుడు అంటూ వారి పాత కొత్త ఫోటోలను చూపిస్తూ సోషల్ మీడియాలో కూడా ట్రోల్స్ చేస్తుంటారు. అయితే తాజాగా కొంతమంది నటీనటులు ఖచ్చితంగా ప్లాస్టిక్ సర్జరీ చేసి ఉంటారంటూ ప్రముఖ కాస్మెటిక్ సర్జన్ డాక్టర్ రాజశేఖర్ గోల్వా అంటున్నారు. తాజాగా ఓ ప్రముఖ YouTube ఛానల్కి ఆయన ఇచ్చిన పాడ్కాస్ట్లో పలు విషయాలపై ఆయన క్లారిటీ ఇచ్చారు. అల్లు అర్జున్ సహా వారంతా ఈ ఇంటర్వ్యూలో పలువురు స్టార్స్ అప్పటి ఇప్పటి ఫోటోలు చూపిస్తూ వీళ్ళు సర్జరీ చేయించారా అంటూ యాంకర్ అడిగారు. దీనికి చాలా క్లియర్గా ఆన్సర్ ఇచ్చారు డాక్టర్ రాజశేఖర్. ముందుగా హీరో దుల్కర్ సల్మాన్ ఫోటో చూపించగా ఆయన ముక్కుకి ఖచ్చితంగా రైనోప్లాస్టీ చేయించారంటూ డాక్టర్ క్లారిటీ ఇచ్చారు. ఎందుకంటే అంతకుముందు ఫోటోలో ఆయన ముక్కు కాస్త లావుగా ఉండగా ఇప్పుడు చాలా సూటిగా కనిపిస్తుందని ఆయన అన్నారు. ఇక స్టార్ హీరోయిన్ దీపికా పదుకొనే కూడా ముక్కుకి సర్జరీ చేయించారంటూ ఆయన ఫోటోలు చూసి చెప్పారు. అనంతరం అల్లు అర్జున్ గంగోత్రి సినిమాలో ఫోటో ఇప్పటి లేటెస్ట్ పిక్ చూపించి యాంకర్ అడిగారు. దీనికి కూడా చాలా క్లారిటీగా ఆన్సర్ ఇచ్చారు రాజశేఖర్. అల్లు అర్జున్ ముక్కుకి సర్జరీ చేయించారని బాగా తెలుస్తుంది. అలానే లిప్స్ కూడా తెలిసిపోతుంది. నోస్, లిప్స్ మాత్రం ఖచ్చితంగా సర్జరీ జరిగిందని క్లియర్గా తెలుస్తుంది. నా అవగాహన ప్రకారం సర్జరీ చేయించి ఉండొచ్చు అంటూ డాక్టర్ అన్నారు. అలానే ఆమీ జాక్సన్, శోభితా ధూళిపాళ్ల కూడా ఫేస్లో మార్పుల కోసం పలు సర్జరీలు చేయించి ఉంటారని ఆయన అన్నారు. ఇక వీరితో పాటు పలువురు బిగ్ బాస్ సెలబ్రిటీలు కూడా తమ ముక్కు బాలేదని, మూతి బాలేదంటూ తమ దగ్గరికి వస్తుంటారని, వారికి కూడా పలు సర్జరీలు, ఫిల్లర్స్ వంటి ట్రీట్మెంట్ ఇచ్చినట్లుగా ఆయన తెలిపారు. అయితే అల్లు అర్జున్ సర్జరీకి సంబంధించి డాక్టర్ రాజశేఖర్ చెప్పిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంతమంది గురించి డాక్టర్ చెప్పగా కేవలం బన్నీ వీడియోను మాత్రమే కట్ చేసి యాంటీ ఫ్యాన్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. దీనిపై బన్నీ అభిమానులు ఫైర్ అవుతున్నారు.